నమస్కారం అండి. Welcome to our channel. శ్రీశైలంలో video ఇది. నేను వెనస్డే రోజు వెళ్ళాము మా family తో కలిసి శ్రీశైలం. ఆ రోజు చాలా అంటే చాలా రెయిన్ పడడం వల్ల చాలా ఇబ్బంది పడుకుంటే ఇంటికి వచ్చాము. ఫుల్ video చెప్తాను వినండి. అసలు ఎలా జరిగింది దర్శనం, ఎలా కంప్లీట్ అయింది, అసలు దర్శనం చేసుకున్నామో లేదా అని కూడా చెప్తాను వినండి.
అయితే నేను కాదు ప్లాన్ చేసింది, మా సిస్టర్ వాళ్ళు అన్నట్టు. వాళ్ళు త్రీ ఇయర్స్ నుంచి అనుకుంటున్నారు వెళ్ళాలి శ్రీశైలం అని చెప్పేసి. అయితే నేనైతే అనుకోకుండానే వెళ్ళాను. ఆ శివయ్య మనల్ని దర్శనం ఇస్తాడు కదా అని. అసలు అనుకోకుండా నాకు దర్శనం వచ్చింది ఆయన దగ్గర నుంచి వెళ్ళి. అసలు నేను వెళ్ళనని అనుకున్నాను, ఫస్ట్ వెళ్ళనని అనుకున్నాను. తర్వాత మండే రోజు ప్లాన్ చేశారు వాళ్ళు. మండే రోజు వాళ్ళు వెళ్తారు కావచ్చు అని అనుకున్నాను. మండే రోజు కూడా వాళ్ళు వెళ్ళలేదు, వాళ్ళు క్యాన్సిల్ అయిపోయింది. అనుకోకుండా నేను కూడా వస్తానని చెప్పేసి పిల్లల్ని వర్షం ఉందని చెప్పేసి మా హస్బెండ్ ఉన్న మా పిల్లలు ఇంటి దగ్గరనే ఉంచాను. నేను మా అమ్మ, మా తాతయ్య, మా మామయ్య, మా చెల్లి మేమందరం వెళ్ళాము కార్లో. అయితే అనుకోకుండా దర్శనం అయింది నాకు కూడా శివయ్య. నేను అనుకోలేదు వెళ్తానని, అనుకోకుండానే నాకు ఆయన దర్శనం ఇచ్చాడు. ఆయన చెంతకు రావాలని అనుకున్నాడు కావచ్చు. నేను అనుకున్నాను, నీ నా మీద నీకు దయ ఉంటే నీ దగ్గరికి వస్తాను తండ్రి అని అనుకున్నాను. అనుకోకుండానే కూడా బయలుదేరాను నేను శ్రీశైలం. అయితే నేను ఇంతవరకు ఎప్పుడు కూడా దర్శనం చేసుకోలేదు శ్రీశైలానికి. అసలు నేను అనుకోలేదు కూడా శ్రీశైలం వెళ్తానని కూడా. అనుకోకుండా దర్శనం అయింది. కాకపోతే దర్శనం అయింది అని అనుకునే వరకే చాలా అంటే చాలా ఇబ్బంది పడుకుంటూ వెళ్ళాము. ఆ రోజు మార్నింగ్ త్రీ ఓ క్లాక్ స్టార్ట్ అయ్యామండి. అసలు ఆ వర్షం ఏంటో, అసలు ఎలా వెళ్ళామో, ఎలా దేవుని దర్శనం చేసుకున్నామో అయితే తెలియదు కానీ చాలా అంటే చాలా వర్షం వచ్చిందండి. మేము అక్కడికి వెళ్ళామో లేదో మార్నింగ్ త్రీ ఓ క్లాక్ బయలుదేరితే హైదరాబాద్ నుంచి వెళ్ళి అక్కడికి వెళ్ళేసరికి లెవెన్ లెవెన్ థర్టీ అయింది అనుకుంటా. ఆ లెవెన్ థర్టీకి వెళ్ళినా కూడా మేము అసలు ఫుల్ వర్షం, రాళ్ళు పడ్డాయి అక్కడ మొత్తం. ఇవి చూ చూసారు కదా బ్రిడ్జ్ అన్నట్టు, శ్రీశైలం బ్రిడ్జ్. ఆ బ్రిడ్జ్ దగ్గర కూడా ఫుల్ వర్షం, అంతా ఎక్కడికక్కడే స్టాప్ అయిపోయింది. ఫుల్ రెయిన్, అసలు వెనకకు వెళ్దామని అనుకున్నాము, అలాంటి ఇబ్బందులు కూడా వచ్చాయి. కాకపోతే ఆ శివయ్య దర్శనం చేసుకున్నాము సంతోషంగా అయితే. కాకపోతే కనులారా అయితే చూడలేదు. అట్లా టూ మినిట్స్ కూడా చూసానో చూడలేదో, టకటక టకటక అని చెప్పేసి వెళ్ళండి వెళ్ళండి అన్నీ స్టాప్.
దర్శనం కూడా పూర్తిగా కంప్లీట్ కాలేదు. జస్ట్ అట్లా లోపలికి గుడిలో లోపలికి వెళ్ళాము, అడుగు పెట్టాము అంతే. అక్కడ రాళ్ళు పడ్డాయి, అన్నీ స్టాప్ అయిపోయాయి. గుడిలోకి కూడా ఎవరిని రానివ్వద్దని అంత ఆగమాగం అయిపోయిందండి. అసలు శివయ్య దర్శనం కూడా మనస్ఫూర్తిగా చేసుకోకుండా నేను చూడకుండానే వచ్చేసాను. అసలు శివయ్యని చూడను కూడా చూడలేదు సరిగ్గా, ఒక టూ మినిట్స్ కూడా చూడలేదు మా తండ్రిని. ఫుల్ వర్షం అండి. రే అక్కడ రాళ్ళు బండరాళ్ళు కింద పడ్డాయట, అన్నీ స్టాప్ అయిపోయాయి. అంత ఆగమాగం ఉంది అక్కడ. అసలు మేము వెళ్ళడం తర్వాతనే పడ్డాయంటే చూడరాదండి. అప్పటి వరకు అంటే వర్షం పడింది బాగానే, రాళ్ళు గిట్ల ఏం పడలేదు. మేము అక్కడికి చేరుకున్న తర్వాతనే రాళ్ళు పడ్డాయట.
నా మీద ప్రేమ ఉంది కావచ్చు, అందుకే మాకైతే ఏం కాలేదు అని అంటున్నాను. అసలు ఎంత భయపడిందో మా అమ్మ అయితే చాలా భయపడింది. అసలు ఇంటి దగ్గర ఇక్కడ నుంచి వెళ్ళి బయలుదేరేసరికి ఇంటి దగ్గరికి ఎలా వెళ్ళామో కూడా తెలియదు. అంత ఇబ్బంది పడ్డాము అన్నట్టు. ఎక్కడికి వెళ్ళామన్నా బ్లాక్ చేశారు, రోడ్ బ్లాక్ చేశారు. టూ డేస్ ఉండాలి, త్రీ డేస్ ఉండాలి అన్నారు. అసలు తొందర తొందరగా తొందర తొందర దర్శనం అందులో అంటే ఒక టెన్ మినిట్స్, ఒక హాఫ్ అన్ అవర్ అక్కడ గుడి దగ్గర ఉన్నా కూడా టకటకా వెళ్ళేసినాం. లోపలికి కార్లోకి కూర్చున్న తర్వాత స్టార్ట్ అవుదామంటే లేదు, బ్లాక్ అయిపోయింది, వెళ్ళడానికి రాదు, కుదరదు అని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. చాలా అంటే చాలా భయం వేసింది మాకైతే. మేము అక్కడనే ఉండిపోతాం కావచ్చు అనుకున్నాం, టూ డేస్ తర్వాత బయలుదేరుతామేమో అనుకున్నాం. కానీ అలా జరగలేదు. పాపం మా తాతయ్య ఉండేసి వాళ్ళు అలానే అంటారు, వాళ్ళ ముందుకు వెళ్తే తెలుస్తుందని మా తాతయ్య ముందుకు తీసుకొని వెళ్ళాడు. మా మామయ్య కూడా వెళ్ళి ముందుకెళ్ళి చెక్ చేశాడు. అక్కడ కొద్దిగా ముందుకు వెళ్ళిన తర్వాత ఇప్పుడు రోడ్ సైడ్ మొత్తం క్లియర్ అవుతున్నాయి, ఇప్పుడు జాగ్రత్తగా వెళ్ళండి అని వాళ్ళు చెప్పారు. అక్కడ స్టార్ట్ అవుతున్నాం మేము. ఫుల్ వర్షం చూడండి, ఎంత వర్షం, వరద, మొత్తం వరదలే. అక్కడ రాళ్ళు ఇల్లులు అన్నీ కొట్టుకుపోయాయి. అసలు ఎంత వాననో అసలు అర్థమే కాలేదు. ఇంత వానలు అసలు శివయ్య దర్శనం ఎలా అయిందో కూడా నాకు అర్థం కాలేదు. అలా దర్శనం అయితే కంప్లీట్ చేసుకున్నాము. ఇక రిటర్న్ అవుదామని అనుకుంటున్నాము. కార్లో చూడండి మా చెల్లి, మా మమ్మీ, తను మా మమ్మీ, మా పాప, మా చెల్లి వాళ్ళ పాప అన్నట్టు తను. మేము కార్లో అయితే
video తీసుకొని కూడా టైం లేదు. ఇది రిటర్న్ వచ్చేటప్పుడు తీసుకున్నాను ఆ video కూడా. రిటర్న్ వచ్చేటప్పుడు ఫోన్ అసలు తీద్దామంటే ఫుల్ వర్షం, అసలు video తీద్దామన్నా కూడా ఫుల్ వర్షం. ఆ వర్షంలో తీయలేకపోయాము. జస్ట్ స్టార్టింగ్ అన్నట్టు అంటే శ్రీశైలం ఎదురుగా అసలు ఏది video తీయలేదు నేను సరిగ్గా. బట్ వర్షానికి అంత ఆగమాగం అయిపోయేసరికి అసలు ఫోన్ కూడా యూజ్ చేయనీయలేదు, గుడి దగ్గర కూడా యూజ్ చేయనీయలేదు. ఇది ఫస్ట్ స్టార్టింగ్ గణపయ్య దగ్గరికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టిన తర్వాతనే శ్రీశైలం వెళ్ళాలట ఎంట్రీ. తర్వాతనే ఇక్కడ దర్శనం చేసుకున్న తర్వాత ఆయన దగ్గరికి వెళ్ళాలట. మేము వచ్చామని సంకేతంగా కొబ్బరికాయ కొట్టి శ్రీశైలం లోపలికి ఎంట్రీ కావాలట. మేము అసలు దేవుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత కొబ్బరికాయ కూడా కొట్టలేదు, అంత టైం కూడా మాకు ఇవ్వలేదు. లోపలికి వెళ్ళడం ఆలస్యం, బయలుదేరండి బయలుదేరండి స్టాప్ అయిపోయింది అని చెప్పేసి అన్నారు. అక్కడ శ్రీశైలం లోపలికి ఎంట్రీ అవుతుంటే నడుచుకుంటూ వెళ్తున్నాము మేము. ఇక దర్శనం అయిపోయింది నడుచుకుంటూ. తను మా చెల్లి అన్నట్టు, తను మా చెల్లి, తను నేను నడుచుకుంటూ వెళ్తున్నాము. అప్పుడు ఒక రెయిన్ ఒక టెన్ మినిట్స్ ఏమో అట్లా స్టాప్ అయింది అనుకుంటా, ఒక టెన్ ట్వంటీ మినిట్స్. ఆ టెన్ ట్వంటీ మినిట్స్ టైంలో మేము రావి చెట్టు దగ్గర మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించాలని చెప్పేసి స్టార్ట్ అయ్యాము. అక్కడికి రావి చెట్టు దగ్గర కనిపిస్తుంది కదా అక్కడ.
వర్షంలో స్టార్ట్ అయిపోయాము. గద్దె మార్నింగ్ నుంచి అసలు ఏం తినలేదు మేము. పాపం అప్పుడు త్రీ ఓ ఫోర్ అవుతుంది, మాకు ఆకలి అవుతుంది అని చెప్పేసి మా మామయ్య పక్కకు ఆపాడు. అయితే వాళ్ళు లంచ్ చేస్తున్నారు. అక్కడ ఒక చిన్న కుక్క వచ్చింది మా మమ్మీకి.
అక్కడ వేసింది. అయితే నేను ఆ రోజు ఫాస్టింగ్, కార్తీక మాసం ఒకటే పూట తింటా అన్నట్టు అక్కడనే కొద్దిగా పులిహోర తిన్నాను. సో నేను అందుకే ఏం తినలేదు. వాళ్ళు తింటున్నారు, నేను పక్కకే పట్టి కూర్చున్నా. ఇక బయలుదేరాము మేము. ఫుల్ మధ్యలో ఆపు, అక్కడ ఫుల్ రెయిన్ పడింది, మధ్యలో స్టక్ అయిపోయాము. అక్కడనే రూమ్ తీసుకొని ఉండాలి, మీరు వెళ్ళొద్దు, వెళ్ళేటట్టు లేదని చెప్పేసి అంటున్నారు. చాలా వాటర్ ఉన్నాయి అక్కడ, అసలు ఎలా వెళ్ళాలో ఏమో అని మస్తు భయపడుతున్నాం మేము. ఫుల్ వెహికల్స్ అన్నీ స్టక్ అయ్యామండి అక్కడనే. చాలా ఇబ్బంది పడుకుంటూ అక్కడనే కాసేపు ఒక హాఫ్ అన్ అవర్ అయింది అనుకుంటా, half an hour one hour అక్కడనే ఆగాము. కొద్ది కొద్దిగా క్లియర్ చేస్తున్నారు ట్రాఫిక్ని. అంత ఇబ్బందులు, అంత వాటర్లో మా మామయ్య కార్ని పోనిస్తున్నాడు. చూడండి ఎంత వాటర్ ఉన్నాయో అక్కడ, చాలా అంటే చాలా వాటర్ ఉన్నాయి. ఆ వెహికల్స్ కూడా స్టక్ అయ్యాయి. ఇంకా ఇక్కడ నార్మల్గానే అక్కడ రోడ్డు హైవే సైడ్ అయితే చాలా అంటే చాలా వాటర్ పోయి స్టక్ అయిపోయాయి. రోడ్లు కూడా కూలిపోయాయి మధ్యలోకి. ఇది విలేజ్ సైడ్ నుంచి వెళ్ళి తీసుకుపోనిచ్చారు. ఇలా కొద్దిగా వాటర్ కొద్దిగా తక్కువ ఉన్నాయి ఇందులో, కానీ మెయిన్ రోడ్ అయితే చాలా వాటర్ పోతున్నాయి. అసలు రోడ్లు మొత్తం కూలిపోయాయి అన్నట్టు అంత వాటర్. అసలు ఏం వాటరో ఏమో, ఫుల్ వర్షం. ఇలా అంటే గడిచిందో కూడా అర్థం కాలేదు. అలా వెళ్ళేసి వచ్చాము శ్రీశైలం దర్శనం ఏమో కంప్లీట్ అయింది, కానీ మాకైతే అసలు నిమ్మలం లేదు. ఇంటికి వచ్చేదాకా ఫుల్ టైర్డ్ అయిపోయాము. మార్నింగ్ త్రీ ఓ క్లాక్కి బయలుదేరితే వచ్చేసరికి నైట్ నైన్ ఏమో అయింది, ఎయిట్ థర్టీ ఎయిట్ ఏమో అయింది అనుకుంటా. చాలా ఇబ్బంది పడుకుంటూనే వెళ్ళాము అంత రెయిన్లో. కానీ నాకైతే అసలు దర్శనం ఎంత మనస్ఫూర్తిగా దర్శనం చేసుకోవాలని అనుకుంటే మాత్రం అస్సలే కాలేదు. అంత ఆగమాగంలో కంప్లీట్ అయిపోయింది దర్శనం. మీకు ఫుల్ వర్షం, ఇంకా దేవుడి దయ శివయ్య దయ మీద ఇంటికైతే వచ్చాము సంతోషంగా అనుకోవాలి. మా మమ్మీ చాలా భయపడింది, అంత వాటర్లో అసలు ఇంటికి ఎలా వెళ్తాము అనుకొని. కానీ ఆ శివయ్య దయ వల్ల మేము అప్పటి వరకు చాలా మంది అక్కడనే స్ట్రక్ అయ్యి కూడా ఫుల్ మంది మాతో వచ్చిన వాళ్ళు కూడా, కానీ మేము మాత్రమే మంచిగా దర్శనం చేసుకొని నిమ్మలంగా ఇంటికైతే చేరుకున్నాము. అంతా ఆయన దయ. అప్పటి వరకు కూడా మాకు అసలు ఇంటికి వెళ్ళడానికి కూడా కాలు రెక్కలు వణికినాయి, అసలు ఎలా పోతామో ఏమో అనుకున్నాము. కానీ అంతా ఆయన దయ, నిమ్మలంగానైతే వెళ్ళాము. దేవుడి దర్శనం అయితే చేసుకొని ఇంటికైతే వెళ్ళామండి.